Hi guys, welcome to saimedha Koti Hyderabad. It's me Shivaram Chintala. Guys, ఈ వీడియోలో బేసిక్ ఎలక్ట్రానిక్స్ జేఎల్ఎం సిలబస్లో ఉన్న బేసిక్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు థర్మల్ రన్ అవే అంటే ఏంటి? థర్మల్ రన్ అవే ట్రాన్సిస్టర్స్లోనే ఎందుకు జరుగుతుంది? ఎఫ్ఈటీస్లో అంటే ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్స్లో, మాస్ఫెట్స్లో ఎందుకు జరగదు? ఓకే, ట్రాన్సిస్టర్స్లో థర్మల్ రన్ అవే జరుగుతుంది. ఓకే, ట్రాన్సిస్టర్స్లో థర్మల్ రన్ అవే జరగకుండా ఉండడానికి ఏమన్నా కండిషన్ ఉందా? థర్మల్ రన్ అవే జరగకుండా ఉండడానికి మనం ఏం చెయ్యాలి అనేది ఈ టాపిక్ మీద క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఓకేనా గైస్? ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మీరే క్లియర్గా చెప్తారు థర్మల్ రన్ అవే ఏంటి, ఎందుకు ట్రాన్సిస్టర్స్లో జరుగుతుంది అనేది. ఓకేనా గైస్? Let start start చేద్దాం సూటిగా టాపిక్లోకే సుత్తి లేకుండా. ఎస్ గైస్, మనం జేఎల్ఎం బేసిక్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ నుంచి మనం మార్క్స్ కనుక చూసినట్లయితే గైస్, టూ థౌజండ్ ఎయిటీన్ ట్రాన్స్కోలో సిక్స్ మార్క్స్ వచ్చాయి, ఎన్పిడిసిఎల్ ఎయిటీన్లో సిక్స్ మార్క్స్ వచ్చాయి, ఎస్పీడీసీఎల్ నైన్టీన్లో సిక్స్ మార్క్స్, ఎస్పీడీసీఎల్ ట్వంటీ వన్లో సెవెన్ మార్క్స్, ట్వంటీ టూలో సెవెన్ మార్క్స్, ట్వంటీ త్రీలో నైన్ మార్క్స్ వచ్చాయి. అంటే ఖచ్చితంగా మీకు six to seven marks eight మార్క్స్లో యావరేజ్గా తీసుకున్నా, లేదు వర్స్ట్ కేస్ తీసుకున్నా సరే మనకి బేసిక్ ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్ నుంచి జేఎల్ఎం ఎగ్జామ్లో గుర్తుంచుకోండి సిక్స్ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. సో మీరు బేసిక్ ఎలక్ట్రానిక్ సబ్జెక్ట్ నుంచి సిక్స్ మార్క్స్ మీ పాకెట్లో తీసుకొని ఎగ్జామ్కి వెళ్ళండి. ఎస్, ఖచ్చితంగా సిక్స్ మార్క్స్ అంటే సిక్స్ మార్క్స్ పైనే వస్తాయి. Six marks worst case six marks వస్తాయి. సబ్జెక్ట్ వెయిటేజ్ సిక్స్ మార్క్స్. ఓకేనా? నెక్స్ట్ గైస్, ఇక్కడ మనం చూసినట్లయితే జేఎల్ఎం బేసిక్ ఎలక్ట్రానిక్స్ సిలబస్ని చూసినట్లయితే దాంట్లో ఫైవ్ యూనిట్స్ ఉన్నాయి. ఏంటవి? Electronic components, rectifiers, amplifiers, oscillators, power electronic components. మనకు తెలిసిన విషయమే, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో డయోడ్స్ చదవాలి, బీజేటీస్ చదవాలి, ఎఫ్ఈటీస్ చదవాలి, మాస్ఫెట్స్ చదవాలి. ఇవన్నీ చదివితేనే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కంప్లీట్ అయినట్టు. మీరు యూనిట్ వన్ ఎంత క్లియర్గా చదువుతారో ఆ ప్రభావం యూనిట్ టూ పైన, యూనిట్ త్రీ పైన, యూనిట్ ఫోర్ పైన కూడా, యూనిట్ ఫైవ్ పైన కూడా ఉంటుంది. మీకు మాస్ఫెట్ వస్తేనే కదా ఐజీబీటీ వచ్చేది, అవునా కాదా? ఎస్. సో దీన్ని బట్టి నేనేం చెప్పగలనంటే ఫైవ్ యూనిట్స్కి బ్యాక్ బోన్ వెన్నెముక లాంటిది ఫస్ట్ యూనిట్. ఫస్ట్ యూనిట్ మీద టైం పడుతుంది, పర్లేదు, టైం తీసుకోండి, బట్ గట్టిగా చదవండి. ఎందుకంటే నువ్వు అక్కడ డయోడ్స్ బాగా చదివితే సెకండ్ యూనిట్ రెక్టిఫైర్స్ ఈజీ అవుతుంది.
అలానే ఫస్ట్ యూనిట్లో ట్రాన్సిస్టర్స్ చదివితే యాంప్లిఫైయర్స్, ఆసిలేటర్స్ ఈజీ అవుతుంది. మాస్ఫెట్ అక్కడ చదివితే పవర్ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్లో ఐజీబీటీ ఈజీ అవుతుంది. సో యూనిట్ వన్ చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ కూడా. అలానే రెక్టిఫైర్స్లో మీరు half rectifier, full rectifier, bridge rectifier comparison table చేశాం. ఆ కంపారిజన్ టేబుల్ మీద ఒక వీడియో చేయడం కూడా జరిగింది. లెవెన్ పాయింట్స్ ఉన్నాయి. లెవెన్ పాయింట్స్ అంటే లెవెన్ పాయింట్స్ ఖచ్చితంగా నేర్చుకోండి, మీకు ఎగ్జామ్లో డెఫినెట్గా వస్తాయి. ఎస్, దాంతోపాటు ఫిల్టర్స్ కూడా నేర్చుకోండి. Capacitor filter, L filter, C L C filter, L C filter. Yes, variable లోడ్స్లో ఎటువంటి ఫిల్టర్స్ యూస్ చేస్తారు అంటే ఎల్సీ ఫిల్టర్ గుర్తుంచుకోండి. ఎల్సీ ఫిల్టర్లో రెక్టిఫైర్ తర్వాత ఏ కాంపోనెంట్ ఉంటుంది అంటే ఇండక్టర్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సిఎల్సి ఫిల్టర్ని ఇంకొక ఫిల్టర్గా కూడా పిలుస్తారు, అదేంటది? పై ఫిల్టర్. సో ఇవన్నీ కూడా ఫిల్టర్స్లో రెక్టిఫైర్స్ దగ్గరే నేర్చేసుకోవాలి. దాని తర్వాత జీనార్ డయోడ్, వోల్టేజ్ రెగ్యులేటర్ కూడా నేర్చుకోండి. ఎస్, దాని తరువాత గుర్తుంచుకోండి amplifiers, common emitter, common base, common collector amplifiers చదవాలి. పవర్ యాంప్లిఫైయర్స్ చదవాలి. Class A, class B, class A B, class C అన్ని యాంప్లిఫైయర్స్కి ఎఫిషియన్సీ కూడా చదవాలి. క్లాస్ ఏ యాంప్లిఫైయర్కి direct coupled amplifier twenty five percent. Class B థియరిటికల్గా తీసుకుంటే క్లాస్ బిలో seventy eight point five percent ఉంటుంది. కానీ క్లాస్ బి యాంప్లిఫైర్లో క్రాస్ ఓవర్ డిస్టార్షన్ ఉంటుంది కాబట్టి ఎవరు యూజ్ చెయ్యరు. అందుకనే క్లాస్ ఏబీకి వెళ్ళాం. కండక్షన్ యాంగిల్ కూడా ఇంపార్టెంటే. సో గైస్, పవర్ యాంప్లిఫైర్స్ కూడా ఖచ్చితంగా చదవాలి. మీ జాబే పవర్తో ఫైటింగ్ చేయడం కాబట్టి పవర్ యాంప్లిఫైర్ చదవకపోతే ఎలా? పవర్ యాంప్లిఫైర్స్ కూడా చదవాలి. అలానే మల్టీ స్టేజ్ యాంప్లిఫైర్స్ కూడా చదవాలి. సో గైస్, నెక్స్ట్ ఆసిలేటర్స్కి వస్తే ఆసిలేటర్లో ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్స్ చదవాలి, ఆసిలేటర్స్ కూడా చదవాలి. ముఖ్యంగా ఆసిలేటర్సే చదవాలి, కానీ ఫీడ్బ్యాక్ యాంప్లిఫైర్ చదవడం కూడా బెటర్. ఎందుకంటే ఇప్పటికి మూడు సార్లు ఆసిలేటర్లో డాష్ ఫీడ్బ్యాక్ ఉండును, ధనాత్మక ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉండును అనేది ఇప్పటికి మూడు సార్లు అడిగారు. కాబట్టి నెగిటివ్ ఫీడ్బ్యాక్ మీద అడగొచ్చేమో కదా, ఛాన్స్ ఉంది. ఎందుకు ఛాన్స్ తీసుకోవడం, ఇచ్చి పడేయాలి. ప్రతిదీ చదవాలి, గుర్తుంచుకోండి. మీరు సబ్ ఇంజనీర్స్ లెవెల్లో, ecet లెవెల్లో చదివితేనే జేఎల్ఎం పేపర్ ఈజీ అవుతుంది. జేఎల్ఎం పేపర్ ఏం కాదు, జేఎల్ఎం పేపర్ ఈజీ అని నువ్వు ఫీల్ అయితే నీకు ఎవరైనా చెప్పినా దయచేసి నమ్మకండి. జేఎల్ఎం పేపర్ జేఎల్ఎం లాగా రావట్లేదు. నాకంటే ఎంతోమంది విద్యార్థులకి తెలుసు. వాళ్ళు నాతో నేను సబ్జెక్ట్ బేసిక్ ఎలక్ట్రానిక్స్ చెప్పినప్పుడు తెలుగు మీడియం స్టూడెంట్స్కి నాతో షేర్ చేసుకున్నారు. ఎస్, మ్యాథ్స్ మెయిన్ గుర్తుంచుకోండి. జేఎల్ఎంలో ఎవరైనా తడబడుతున్నారు, టా కాన్సెప్ట్ వచ్చినా షార్ట్ లిస్ట్ అవడం లేదు, తక్కువ మార్కులు వస్తున్నాయంటే మ్యాథ్స్.
రిమెంబర్ గైస్, గుర్తుంచుకోండి. సో గైస్, మళ్ళీ ఆసిలేటర్స్ అయిన తర్వాత పాలిట్రానిక్ కాంపోనెంట్స్లో ఎస్సీఆర్ చదవాలి, డయాక్ ట్రయాక్ కూడా చదివితే బెటరే. దాని మీద అప్లికేషన్స్ వస్తాయి, A C convert, A C to D C converter, D C to D C converter, ఇవన్నీ చాపర్స్, ఇవన్నీ కూడా పాలిట్రానిక్ కాంపోనెంట్స్లో ఉన్న టాపిక్సే. అవన్నీ చదివితే అయిపోయింది. బేసిక్ ఎలక్ట్రానిక్స్ చాలా ఈజీ సబ్జెక్టు. మీకు తక్కువలో తక్కువ సిక్స్ మార్క్స్ మీ చేతిలో ఉన్నట్లే, అంతే. అన్ని స్ట్రైట్ క్వశ్చన్లు. మీరు కావాలంటే చూడండి, బేసిక్ ఎలక్ట్రానిక్స్లో ఉన్న క్వశ్చన్స్ చాలా చాలా ఈజీ. ఓకేనా గైస్? సో మీకు బేసిక్ ఎలక్ట్రానిక్స్ ఒక మంచి ఏమంటారు దాన్ని ఒక ప్లస్ పాయింట్ లాగా తీసుకోవాలి. ఎందుకంటే గైస్, ఇక్కడ నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు. జేఎల్ఎం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అని చెప్పినప్పుడు ఎలక్ట్రికల్ బ్రాంచ్లో పవర్ సిస్టమ్స్ అవ్వచ్చు, పాలిట్రానిక్స్ అవ్వచ్చు, మెషిన్స్ అవ్వచ్చు, సో అండ్ సో సబ్జెక్ట్స్ అవ్వచ్చు. అందరూ ఇష్టపడి చదువుతారు. Machines my favourite, power electronics, power systems అని ఇంకా నాకు తెలియని సబ్జెక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఎస్, కానీ గుర్తుంచుకోండి, నువ్వు విజేతగా మారాలంటే అన్ని సబ్జెక్ట్స్ని ఒకటే విధంగా చూడాలి. ఇది తక్కువ అది ఎక్కువ అని కాదు. ప్రతి ఒక్క మార్కు చాలు నిన్ను తీసి కింద పడేయడానికి. ఒక్క మార్కుతో జాబ్ మిస్ అయిన వాళ్ళు ఇదే దాంట్లో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను చెప్పిన క్లాస్ రూమ్లో, తెలుగు మీడియం క్లాస్లో ఒక్క మార్కుతో age, date of birth difference అయ్యి కొంతమంది పోల్ ఎక్కి కూడా దిగేసి మళ్ళీ పక్కకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఒక్క మార్కు కూడా ఇంపార్టెంటే మనకి. ఒక ప్రతి క్వశ్చన్ ఒక్క మార్కు కూడా ఇంపార్టెంటే, వదలకూడదు, వదిలే ప్రసక్తే లేదు అన్నట్టు చదవాలి. సో నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ని ఒకేలాగా చూడండి, ఎమోషనల్ అస్సలు అవ్వకూడదు, ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంటే. ఓకేనా గైస్? సో బేసిక్ ఎలక్ట్రానిక్స్ కొంతమంది, మీరు నేను చెప్పను, అందరూ నేను చెప్పను, కొంతమంది బేసిక్ ఎలక్ట్రానిక్స్ని నెగ్లెక్ట్ చేస్తే గుర్తుంచుకోండి గాయస్, ఒక ఎలక్ట్రికల్ స్టూడెంట్ మిగతా సబ్జెక్ట్స్ అన్నీ ఈజీగా రాస్తారు, కొంచెం కష్టమైనా సరే బాగా చదివి నేర్చుకొని రాస్తారు. కానీ బేసిక్ ఎలక్ట్రానిక్స్లో ఉన్న సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ కొంతమంది చదవడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ఇక్కడ నువ్వు ఛాన్స్ తీసుకోకూడదు. అందరూ ఎక్కడైతే డౌన్ ఉంటారో అక్కడ నువ్వు విజేత అవ్వాలి, అప్పుడే నువ్వు షార్ట్ లిస్ట్ అవుతావు. గుర్తుపెట్టుకోండి, ఒక క్వశ్చన్ టఫ్ క్వశ్చన్ ఎవ్వరూ చేయలేదు, నువ్వు చేయలేదు, ఏం కాదు. కానీ ఒక క్వశ్చన్ చాలా ఈజీ, అందరూ చేశారు, నువ్వు చేయలేదు, దొరికిపోతావు. సో గాయస్ గుర్తుంచుకోండి, బేసిక్ ఎలక్ట్రానిక్స్ అనే సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అయినా మనకి పది సబ్జెక్టులు ఉన్నాయి, టెక్నికల్ సబ్జెక్ట్స్. పది సబ్జెక్ట్స్ని ఒకే విధంగా చూడండి, ప్రతి మార్క్ ప్రతి టాపిక్ను వదలకుండా చదవండి. ఓకేనా గాయస్? ఇప్పుడు గాయస్ మనం టాపిక్లోకి ఎంటర్ అవుదాం.
గైస్, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ పర్టికులర్ థర్మల్ రన్అవే అనేది ట్రాన్సిస్టర్స్లోనే ఎందుకు జరుగుతుంది? థర్మల్ థర్మల్ అంటే టెంపరేచర్, థర్మామీటర్ మన ఫీవర్ వచ్చినప్పుడు చెక్ చేస్తాం కదా. థర్మల్ అంటే ఇక్కడ ఉష్ణోగ్రత, టెంపరేచర్. గైస్, కలెక్టర్ కరెంట్ విషయానికి వస్తే I C is equals to beta I B plus one plus beta I C O. మనకి కలెక్టర్ కరెంట్ ఈక్వేషన్ ఉంది. ఇక్కడ ఐసిఓ అంటే కలెక్టర్ జంక్షన్ దగ్గర ఉన్న లీకేజ్ కరెంట్ ఐసిఓ అంటే అది మనకు తెలిసిన విషయమే, ఉష్ణోగ్రత మీద ఆధారపడి ఉంటుంది. ఉష్ణోగ్రత ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఐసి not కూడా పెరుగుతుంది. ఐసి not పెరగడం వల్ల కలెక్టర్ కరెంట్ కూడా పెరుగుతుంది. ఇలా కలెక్టర్ కరెంట్ పెరగడం వల్ల ఎక్కువ హీట్ వచ్చి, అంటే ఒక సైక్లిక్ ప్రాసెస్ లాగా ఉంటుంది. టెంపరేచర్ పెరిగినప్పుడు ఐసిఓ పెరుగుతుంది, ఐసిఓ పెరిగినప్పుడు ఐసి పెరుగుతుంది. ఈ ఐసి వల్ల పవర్ కలెక్టర్ టెర్మినల్ వద్ద, పీసీ అంటే పవర్ ఎంత ఖర్చు అవుతుంది కలెక్టర్ టెర్మినల్ వద్ద అనేది కూడా పెరుగుతుంది. ఎందుకంటే పవర్ కలెక్టర్ టెర్మినల్ దగ్గర ఎలా ఉంటుందంటే ఐసి ఇంటూ విసిఈ లాగా ఉంటుంది. ఓకేనా గైస్? కలెక్టర్ కరెంట్ పెరిగితే పవర్ కలెక్టర్ టెర్మినల్ దగ్గర కూడా పెరుగుతుంది. దానివల్ల ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది. ఎక్కువ హీట్ రావడం వల్ల ట్రాన్సిస్టర్ యొక్క సరౌండింగ్ టెంపరేచర్, యాంబియన్స్ టెంపరేచర్, చుట్టుపక్కల టెంపరేచర్ పెరుగుతుంది. దానివల్ల మళ్ళీ ట్రాన్సిస్టర్ టెంపరేచర్ పెరుగుతుంది. ఇది ఒక సైక్లిక్ ప్రాసెస్ లాగా ఇలా సర్కిల్లో జరిగి జరిగి కొన్ని వందల సార్లు జరిగి ట్రాన్సిస్టర్ డామ్ అని టెంపరేచర్ థర్మల్ అనేవి జరిగిపోతుంది. ఇలా ట్రాన్సిస్టర్ చాలా కొన్ని వేల సార్లు జరిగిన తర్వాత ఎప్పుడైతే పవర్ రేటింగ్ దాటేసి పవర్ వెళ్ళిపోతుందో అప్పుడు ట్రాన్సిస్టర్లో థర్మల్ రన్అవే జరిగి ట్రాన్సిస్టర్ డ్యామేజ్ అయిపోతుంది. దీన్నే థర్మల్ రన్అవే అంటారు. ఎస్, ఇది థర్మల్ రన్అవే అంటే ఏంటి అనేది. సో థర్మల్ రన్అవే ఎందుకు జరుగుతుందంటే ట్రాన్సిస్టర్ యొక్క కలెక్టర్ కరెంట్ అనేది ఉష్ణోగ్రత మీద ఆధారపడింది కాబట్టి, ఉష్ణోగ్రత పెరిగితే కలెక్టర్ కరెంట్ పెరిగింది కాబట్టి, కలెక్టర్ కరెంట్ పెరిగితే రెసిస్టెన్స్ ఏమవుతుంది? తగ్గుతుంది. అంటే ఉష్ణోగ్రత పెరిగితే ట్రాన్సిస్టర్ యొక్క రెసిస్టెన్స్ తగ్గుతుంది కాబట్టి ట్రాన్సిస్టర్ని మనం ఎన్టీసీ డివైస్గా చెప్పచ్చు. ఇక్కడ ఎన్టీసీ అంటే negative temperature coefficient of resistance. అంటే ట్రాన్సిస్టర్స్లో ఉష్ణోగ్రత పెరిగితే ట్రాన్సిస్టర్ యొక్క రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఎందుకు? కరెంటు పెరిగిపోతుంది కదా.
కరెంటు పెరుగుతుంది. అదే ప్రధాన సమస్య ట్రాన్సిస్టర్స్లో. ఒకవేళ ఉష్ణోగ్రత వల్ల కరెంటు తగ్గిందనుకోండి, ఇంకా అసలు ట్రాన్సి లైక్ థర్మల్ రన్ అవే ఉండదు, గుర్తుంచుకోండి. సో ట్రాన్సిస్టర్స్లోనే థర్మల్ రన్ అవే ఎందుకు జరుగుతుందంటే ట్రాన్సిస్టర్ ఒక ఎన్టీసీ డివైస్ కాబట్టి, ట్రాన్సిస్టర్స్లో ఉష్ణోగ్రత పెరిగితే కరెంటు పెరుగుతుంది కాబట్టి థర్మల్ రన్ అవే జరుగుతుంది. ఓకే, మరి ఎఫ్ఈటీలో ఎందుకు జరగదు, ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్స్లో ఎందుకు జరగదు అంటే గుర్తుంచుకోండి, ట్రాన్స్ ఎఫ్ఈటీ కనుక మనం తీసుకుంటే ఎఫ్ఈటి అనేది ఒక పీటీసీ డివైస్, అంటే positive temperature coefficient of resistance. ఎఫ్ఈటీలో temperature పెరిగినప్పుడు రెసిస్టెన్స్ కూడా పెరుగుతుంది. రెసిస్టెన్స్ పెరుగుతుందంటే కరెంట్ ఏమవుతుంది చెప్పండి? కరెంటు తగ్గుతుంది. ఎస్, కరెంట్ ఎందుకు తగ్గుతుంది? ఉష్ణోగ్రత పెరిగినప్పుడు అక్కడున్న ఎలక్ట్రాన్స్ కావచ్చు, హోల్స్ అవ్వచ్చు, వాటి మధ్య కొలిషన్స్ జరుగుతాయి. అలా ఒకదాని మీద ఒకటి పడడం, ఇట్లా గుద్దుకోవడం అంతా జరిగి కొలిషన్స్ జరగడం వల్ల కరెంటు తగ్గుతుంది, దాని ద్వారా రెసిస్టెన్స్ పెరుగుతుంది. అంటే ఎఫ్ఈటీలో ఉష్ణోగ్రత పెంచినప్పుడు కరెంటు తగ్గి రెసిస్టెన్స్ పెరుగుతుంది. సో ఇప్పుడు ఉష్ణోగ్రత పెరిగినప్పుడు కరెంటు తగ్గింది అంటున్నాం కదా, కరెంటు తగ్గినప్పుడు అసలు మనకి థర్మల్ రన్నవే జరుగుతుందా? ఉష్ణోగ్రత పెరిగితే కరెంటు తగ్గింది, ఎందుకంటే వాటి మధ్య కొలిజన్స్ జరిగి మొబిలిటీ తగ్గింది, కరెంటు తగ్గింది, రెసిస్టెన్స్ పెరిగింది. ఎఫ్ఈటి ఒక పీటీసీ డివైస్, మాస్ఫెట్ కూడా పీటీసీ డివైసే. కరెంటు తగ్గితే ఇంకా థర్మల్ అనేవి జరుగుతుందా? జరగదు. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఉష్ణోగ్రత పెరిగితే ఐసీ నాట్ పెరిగింది, ఐసీ పెరిగింది. అదే ప్రధాన సమస్య. కలెక్టర్ కరెంటు పెరిగింది కాబట్టే ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. అది ఎక్కువ మళ్ళీ పవర్ డిసిపేషన్ జరిగింది, దానివల్ల ఎక్కువ హీట్ వచ్చింది, దానివల్ల మళ్ళీ యాంబియన్స్ టెంపరేచర్, ఏ అంటే యాంబియన్స్ చుట్టుపక్కల టెంపరేచర్, సరౌండింగ్ టెంపరేచర్ గుర్తుంచుకోండి. అలా సరౌండింగ్ టెంపరేచర్ పెరగడం వల్ల ఆ రూమ్లో ఉన్న ట్రాన్సిస్టర్ టెంపరేచర్ కూడా పెరిగింది, దానివల్ల మళ్ళీ ఐసీఓ పెరిగింది, ఐసీ పెరిగింది, పీసీ పెరిగింది, హీట్ ఎక్కువ వచ్చింది, యాంబియన్స్ అలా ఇలా వందల సార్లు అలా సైక్లిక్గా జరగడం వల్ల థర్మల్ అనేవి జరుగుతుంది. ఏదో ఒక రౌండ్ జరిగితే థర్మల్ అనేవి జరగదు, గుర్తుంచుకోండి. సో గైస్, ఇప్పుడు చెప్పేది ఒకటే, ట్రాన్సిస్టర్స్లోనే థర్మల్ అనేవి ఎందుకు జరుగుతుందంటే ట్రాన్సిస్టర్ ఒక ఎన్టీసీ డివైస్.
ఉష్ణోగ్రత పెరిగితే కలెక్టర్ కరెంట్ పెరుగుతూ ఉంది, అందుకనే థర్మల్ రన్ అవే జరుగుతుంది. కానీ ఎఫ్ఈటీస్లో థర్మల్ రన్ అవే జరగదు, ఎందుకంటే ఉష్ణోగ్రత పెంచినప్పుడు అక్కడ కరెంట్ తగ్గుతుంది. ఇంకా కరెంటు తగ్గితే ఇంక ఇక్కడ ఇంక హీట్ ఏంటి, పవర్ ఏంటి, ఇంకా అన్నీ జరుగుతాయా? జరగవు. కాబట్టి ఎఫ్ఈటీస్లో థర్మల్ రన్ అవే ఉండదు. అయిపోయింది గాయస్. ఓకే, మొత్తానికి ట్రాన్సిస్టర్స్లో థర్మల్ రన్ అవే ఉంటుంది సరే, కానీ ట్రాన్సిస్టర్స్లో థర్మల్ రన్ అవే జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే గాయస్, ట్రాన్సిస్టర్ సర్క్యూట్స్ మనం ఏదైతే తీసుకుంటామో ఆ సర్క్యూట్స్లో విసిఈ వోల్టేజ్ అనేది విసిసి బై టూ కన్నా తక్కువ ఉండేలా చూడాలి. మీరు ఒక సర్క్యూట్లో V C E value V C C by two కన్నా సగం కన్నా తక్కువ ఉండేలా మీరు మెయింటైన్ చేస్తే మీకు థర్మల్ రన్ అవే జరగదు. ఎస్, అంతే గైస్, అయిపోయింది. ఎస్ సార్, అయిపోయిందా? ఎస్ అయిపోయింది సార్. నాకు ఒక డౌట్ సార్. ఓకే, ఏంటి నీ డౌట్? సార్ మామూలుగా థర్మల్ రన్ అవే అంటే హీట్ సింక్స్ అని మేము చదివాం సార్, మీరు హీట్ సింక్ ఏం చెప్పలేదే. థర్మల్ రన్ అవే ఇది పరిస్థితి, థర్మల్ రన్ అవే జరగకుండా ఉండాలంటే ఈ కండిషన్ ఫాలో అవ్వండి అంటున్నారు, అంతేనా? ఎస్, ఇంకా ఉంది. అదేంటంటే కొన్ని సర్క్యూట్స్లో V C E less than equals to V C C by two possible అవ్వదు. ఎస్, కొన్ని సర్క్యూట్స్లో V C E less than equals to V C C by two అంతకన్నా తక్కువ నువ్వు తీసుకోలేవు. ఎస్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూస్తే ఒక ట్రాన్సిస్టర్ తీసుకొని కలెక్టర్ దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ తీసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు చూడండి గాయస్, విసిసి అని చెప్పి ఇక్కడ మనం తీసుకుంటే ఇక్కడ కావాలంటే మీరు కేవీఎల్ అప్లై చేయండి. డీసీ అనాలిసిస్లో దీని why D C winding resistance zero ఉంటుంది కాబట్టి V C C minus I C into zero minus V C E is equals to zero అంటే విసిఈ ఏమవుతుంది? విసిసికి సమానంగా వస్తుంది. ఈ సర్క్యూట్లో విసిఈ ఎంత అంటే విసిసి, అలా కాదు విసిసి బై టూ తీసుకోండి, అలా తీసుకోవడానికి కుదరదు. కొన్ని సర్క్యూట్స్లో ఈ కండిషన్ సాటిస్ఫై అవ్వదు. అటువంటి సిచ్యువేషన్స్లో గుర్తుంచుకోండి, పవర్ ట్రాన్సిస్టర్స్ని యూజ్ చేయాలి. పవర్ ట్రాన్సిస్టర్స్ అంటే అదేదో కాదండోయ్, ట్రాన్సిస్టరు ప్లస్ ఒక హీట్ సింక్ తీసుకుంటారు. ఈ హీట్ సింక్ ఏం చేస్తుందంటే ఆ హీట్ని అంతటిని బయటికి ఈజీగా పంపించేస్తుంది. ఎస్, ఎక్కడైతే సర్క్యూట్స్లో V C less than equals to V C C by two possible అవ్వదో అక్కడ పవర్ ట్రాన్సిస్టర్స్ని ఉపయోగించండి. పవర్ ట్రాన్సిస్టర్స్లో హీట్ సింక్స్ ఉండడం వల్ల దాని యొక్క తీటా వాల్యూ చాలా తక్కువ ఉంటుంది. తద్వారా మనం థర్మల్ రన్ అవే జరగకుండా స్టాప్ చెయ్యొచ్చు. సరేనా గైస్? పవర్ ట్రాన్సిస్టర్స్ని యూజ్ చేయాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే హీట్ సింక్ని తయారు చేయడానికి ఎటువంటి మెటీరియల్ని ఉపయోగిస్తారు? అల్యూమినియం. ఎందుకంటే అల్యూమినియానికి హీట్ని లాక్కునే తత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టే అల్యూమినియంని ఉపయోగిస్తారు హీట్ సింక్ కోసం. హీట్ సింక్ ప్రిపేర్ చేయడానికి, తయారు చేయడానికి గుర్తుంచుకోండి. ఇదే గాయస్. సో ఇక్కడ చెప్పేది ఒకటే, ట్రాన్సిస్టర్స్లో థర్మల్ అనేవి జరగకుండా ఉండాలంటే V C less equals V C C by two, V C అనేది విసిసి బై టూ కన్నా తక్కువ ఉండేలా మెయింటైన్ చేయండి. అలా కుదరని పక్షంలో పవర్ ట్రాన్సిస్టర్స్ని యూజ్ చేయండి. దానికి తీటా వాల్యూ తక్కువ ఉండడం వల్ల మీకు థర్మల్ అనేవి జరగకుండా చేయొచ్చు. ఎస్, ఇక్కడ హీట్ సింక్ అనేది అల్యూమినియం మెటీరియల్తో ప్రిపేర్ చేస్తారు గాయస్. ఇలానే ఉంటుంది saimedha koti హైదరాబాద్లో కోచింగ్, ఇలానే ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నాను, మీరు జస్ట్ కోచింగ్లో జాయిన్ అవ్వాలంటే ఎక్కడన్నా జాయిన్ అవ్వండి. హాఫ్ డే క్లాస్ చెప్పి టూ మంత్స్లో సిలబస్ కంప్లీట్ చేసి అయిపోయింది అని చెప్పే ఇన్స్టిట్యూట్స్ ఎన్నో ఉన్నాయి. పది సబ్జెక్టులు ఉంటే పది సబ్జెక్టులు ఒకరిద్దరే చెప్పేస్తారు. మీరే చెప్పండి, ఏ ఫ్యాకల్టీ అయినా సరే ఒకటి రెండు మూడు మూడు సబ్జెక్టులు ఎక్కువ ఉన్నాయంటే స్పె లైక్ ఒక సబ్జెక్ట్లో స్పెషలిస్ట్ ఉంటాడు, పది సబ్జెక్టులకు స్పెషలిస్ట్ ఉండడం అనేది ప్రాక్టికల్గా కుదరదు. మీరే ఆలోచించండి. చెప్పొచ్చు, ఏముందండి చెప్పడం, బుక్ చదివి చెప్పడమే కదా. అలా కాదు, saimedha koti హైదరాబాద్లో అలా ఉండదు. తెలుగు మీడియంకి సపరేట్ ఫ్యాకల్టీ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఎస్, ఇక్కడ తెలుగు మీడియంకి సపరేట్ బ్యాచ్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ బ్యాచ్ ఉంటుంది. ఫ్యాకల్టీలు కూడా సపరేట్ సపరేట్ ఒక పెద్ద టీం ఉంది. నేను అదే ఎప్పటి నుంచో చెప్తాను, సగర్వంగా గౌ గర్వంగా చెప్తాను, saimedha koti హైదరాబాద్లో సిస్టమ్ గొప్పగా ఉంటుంది. ఎస్, ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, సంస్థనే గొప్ప. సిస్టమ్ ఎలా ఉంటుంది, స్టూడెంట్స్కి ఏం చేద్దాం, ఎటువంటి చేద్దాం, ఎంత హెల్ప్ చేద్దాం, ఎలా ఎగ్జామ్స్ పెడదాం, వాళ్ళని ఇంకా జేఎల్ఎం జాబ్కి తీసుకెళ్ళడానికి ఇంకేమన్నా ఎలా చేద్దాం అనుక్షణం జేసీ సార్ కావచ్చు, శశికాంత్ సార్ కావచ్చు, అనుక్షణం ఆలోచిస్తూనే ఉంటారు. ఇలానే ఉంటుంది సిస్టమ్. నువ్వు ఇటువంటి సిస్టంలో ఒక్కసారి మీరు జాయిన్ అయితే మీరు మళ్ళీ saimedha koti వదిలిపోరు. ఎస్ గైస్, అందుకనే అంటాను, మళ్ళీ చెప్తున్నాను గైస్, మీరు కనుక జేఎల్ఎం జాబ్ కొట్టాలంటే మాత్రం వచ్చేయండి saimedha koti హైదరాబాద్కి. డెమో క్లాస్ వినండి, అక్కడున్న స్టూడెంట్స్తో మాట్లాడండి, దాని తర్వాతే నిర్ణయం తీసుకోండి. కానీ మీరు వదిలి వెళ్ళరు. ఎందుకు అంటే మా సిస్టమ్ మీద ఉన్న మాకు నమ్మకం ఎలా ఉంటుందంటే గైస్ చూడండి, క్లాసెస్ కనుక మనం చూసినట్లయితే జేఎల్ఎం సిలబస్ మనకి క్లాసెస్లో first nine to twelve thirty class జరుగుతుంది. ఆ క్లాస్లో ఏదైతే టాపిక్స్ చెప్పారో ఆ టాపిక్స్ మీద లాస్ట్ హాఫ్ అన్ అవర్ దాని మీద రివిజన్ చేసి షార్ట్ నోట్స్ ఇచ్చి ఒక ఆ నాలుగు గంటల మీద జరిగిన టాపిక్స్ మీద కుదిరితే ఎగ్జామ్ కూడా జరుగుతుంది. ఎస్, దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం two to five thirty P M మళ్ళీ క్లాస్ జరుగుతుంది. Five thirty to six P M మళ్ళీ క్విక్ రివిజన్ చేసి డౌట్స్ క్లియరింగ్ సెషన్స్ చెప్పి షార్ట్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు గైస్ సమయాభావం వల్ల లేకపోతే ఫ్యాకల్టీ లైక్ ఆ షెడ్యూలింగ్ వల్ల కుదరకపోతే ఒకటే ఫ్యాకల్టీ డే అంతా క్లాస్ తీసుకుంటాడు. అలా ఫుల్ డే క్లాస్ తీసుకున్న సాయంత్రం five thirty to six thirty, ఎందుకంటే స్టూడెంట్సే అంటారు సార్ మార్నింగ్ అంటే ఒకటేసారి మనం డే చివరిన షార్ట్ నోట్స్ రాద్దాం సార్ అని చెప్పి డే ఫుల్ డే క్లాస్ ఉన్న వాళ్ళకి డే అంతా మద్ ఈవినింగ్లో షార్ట్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ గుర్తుంచుకోండి, మీరు saimedha koti Hyderabad స్టూడెంట్ అయితే ప్రతిరోజు బ్రష్ చేస్తారు, ప్రతిరోజు ఎగ్జామ్ రాస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ రాసి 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 నీ మైండ్ సెట్ ఎలా అలవాటు అయిపోతుందంటే ఎగ్జామ్ అంటే ఇంకా అది నీకు జస్ట్ అలా వెళ్ళి ఎలా వస్తున్నావు అన్నట్టు అనిపించేస్తుంది. జేఎల్ఎం కూడా నువ్వు అదే రేంజ్లో చదివితే ఇంకెంతకన్నా ఇంకేం కావాలి? ర్యాంక్ పోతుందా? ఖచ్చితంగా పోదు, పోనే పోదు. ఎందుకు పోతుంది? నువ్వు కష్టపడి చదివినప్పుడు. ఖచ్చితంగా గాయస్ గుర్తుంచుకోండి, saimedha koti హైదరాబాద్లో సిస్టమ్ ఇలానే ఉంటుంది. సో మీరు ఒక్కసారి ఖచ్చితంగా రండి, saimedha koti హైదరాబాద్లో ఒక క్లాస్ వినండి, నిర్ణయం తీసుకోండి. సరేనా గాయస్? ఇంకొకటి, ఎవరైతే జేఎల్ఎం నోటిఫికేషన్ పడిన తరువాత జాబ్లో లైక్ కోచింగ్కి వద్దామని, లేదు ఎవరైనా పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళు, లేకపోతే how home makers, married ఉన్న ఉమెన్ వాళ్ళు ఎవరైనా సరే, వీళ్ళకి గాయస్ మీరేం భయపడకండి. మీరు మీరు ఇక్కడికి రా వస్తే మంచిది, రాకపోయినా సరే మీలో సంకల్పం ఉంటే saimedha koti Hyderabad మీతోనే ఉంటుంది. గుర్తుంచుకోండి. ఆన్లైన్ క్లాస్ కూడా ఎలాగైతే ఆఫ్లైన్ క్లాస్ అని ఎంత చక్కగా ఉన్నాయో ఆన్లైన్లో కూడా ఏ మాత్రం తీసిపోకుండా కోర్స్ అంతా క్లియర్గా ఉంది. అన్నీ హెచ్డి వీడియోస్, అన్నీ డిజిటల్ బోర్డ్స్, హెచ్డి వీడియోస్, అసలు నువ్వు సినిమా చూస్తున్నట్టు నీకు ఆ క్లాస్ కనపడుతుంది. అందుకే నువ్వు ఎన్ని వీడియోస్ విన్నా నీకు కళ్ళకి ఇలా ప్రాబ్లం అవ్వడం కానీ స్ట్రెయిన్ అవ్వడం కానీ జరగదు. చీకట్లో వీడియోలాగా అలా ఏమీ ఉండదు. అన్నీ హెచ్డి వీడియోస్ క్లియర్గా పిక్చర్ క్లారిటీ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఈ ఆన్లైన్ బ్యాచ్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
మీ మీరు జేఎల్ఎం బ్యాచ్ జాబ్ కొట్టడానికి మీరు సంకల్పించుకుంటే saimedha koti Hyderabad మీతో ఉంటుంది ఖచ్చితంగా. చెప్పాను కదా, మీరు జాబ్లో లైక్ జేఎల్ఎంలో జాయిన్ అవ్వాలంటే ఏదో కోచింగ్లో ఏదో జాయిన్ అయిదాంలే అని అనుకుంటే ఎక్కడైనా జాయిన్ అవ్వండి. జాబ్ కొట్టాలంటే saimedha koti హైదరాబాద్కి రండి. ఎందుకంటే ఇక్కడ exams, doubts clearing, short notes ఇలానే ఉంటుంది, ఇలానే ఉంటుంది. ఎంతోమంది మీరు మీకు తెలియదు గాయస్, తెలుగు మీడియం క్లాసులో మీరు తీసుకున్నట్లయితే నూట ముప్పై నూట నలభై మంది ఎంత చక్కగా క్లాస్ వాళ్ళు ఎంత సంకల్పించుకుని వాళ్ళు వచ్చారంటే అంతమందిని చూసి నువ్వు కూడా ఇన్స్పైర్ అవుతావు. ఎస్, నువ్వేంటో నువ్వు సరౌండింగ్ చెప్తుంది. సరౌండింగ్ బట్టి మనుషులు మారుతారు, మంచైనా చెడైనా. కొంతమంది మహానుభావులు ఉంటారు, ఎక్కడేసినా వాళ్ళు డైమండ్ డైస్ డైమండ్. కానీ గైస్ మ్యాక్సిమం పరిస్థితుల్ని బట్టి, మనమున్న సిచ్యువేషన్స్ బట్టి, మనం ఉన్న ప్లేస్ బట్టి మనం కూడా మారుతాం. ఎస్, కాబట్టి అటువంటిది ఏమైనా ఉంటే ఖచ్చితంగా saimedha koti హైదరాబాద్కి వచ్చేసేయండి. ఖచ్చితంగా జేఎల్ఎం జాబ్ మీరు కొట్టేంత వరకు మీతో saimedha koti Hyderabad ఉంటుంది. So guys, saimedha dot in app download చేసుకోండి. సాయిమేధ అంటే saimedha Koti Hyderabad. Yes, J C Rudrapati sir, Shashikanth sir, so వీళ్ళిద్దరి సారథ్యంలో నడుస్తుంది saimedha Koti Hyderabad. So guys ఖచ్చితంగా రండి saimedha koti హైదరాబాద్లో. మీరు ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ మీరు మెటీరియల్స్ అవ్వచ్చు, నోట్స్లు అవ్వచ్చు, ఆఫ్లైన్ క్లాసెస్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు, డైలీ టెస్ట్ అవ్వచ్చు, అన్నీ మీ ఊహకు మించి ఉంటాయి. ఖచ్చితంగా మిమ్మల్ని మీ అంచనాల్ని saimedha koti Hyderabad రీచ్ అవుతుంది. ఓకేనా గైస్? ఈ కిందున్న నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి, వచ్చేసేయండి. ఖచ్చితంగా జేఎల్ఎం సిలబస్ ఏదైతే జేఎల్ఎం జర్నీ ఉందో ఆ జర్నీలో చిట్ట చివరి వరకు మీతో ఉంటాం. సరేనా గైస్? ఇది ఈ వీడియోలో మనం థర్మల్ రన్ అవే ట్రాన్సిస్టర్స్లోనే ఎందుకు జరుగుతుంది, ఎఫ్ఈటీస్లో ఎందుకు జరగదు అనేది మరొక వీడియోలో మరొక కంటెంట్తో కలుద్దాం. అంతవరకు this is Shivaram signing off. Jai Hind. Saimedha Koti Hyderabad.